Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న వామాకులతో చారు ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాము. వామాకులో ఉండే ప్రయోజనాలు ఆల్రెడీ నేను ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను. వామాకులతో పౌడర్ కూడా చేసుకుంటారు, వామాకులతో బజ్జీలు కూడా చేసుకుంటారు మామూలుగా. కానీ నాకు ఈ వామాకు చారు అనేది రీసెంట్గానే తెలిసింది. మీలో ఎంతమందికి వామాకుతో చారు చేసుకుంటారో తెలిస్తే కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఫుల్గా ఇలా వామాకు చెట్టు అయితే స్ప్రెడ్ అయిపోయింది. సో వీటిని ఉపయోగించి మనము ఏదన్నా ఒక రెసిపీస్ తయారు చేసుకుందామని సెర్చ్ చేస్తే నాకు ఈ వామాకు చారు కనిపించింది. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న వామాకులతో చారు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే వామాకుల్ని కొన్నిటిని కోసుకొని మనం శుభ్రంగా వాటర్లో వేసుకొని కడిగేసుకోవాలి. మేమైతే ఇంట్లో జలుబు, దగ్గు ఏమన్నా అనిపించినప్పుడు ఈ వామాకులతోనే కషాయం అయితే చేసుకుంటాము. ఇలా కట్ చేసుకున్న ఆకుల్ని నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి కడిగేసుకుంటే బాగా ఫ్రెష్గా ఉంటుంది. సో శుభ్రంగా కడిగి తీసేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వామాకుల్లో vitamin A, C, selenium, zinc మొదలైనవన్నీ పుష్కలంగా ఉంటుంది. సో ఇది శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది, అలాగే హార్మోన్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మెత్తగా పౌడర్ అయ్యే విధంగా దంచుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో అన్న వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కొద్దిగా వేడి నీళ్ళల్లో ఉసిరికాయ అంతా చింతపండుని వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక 2 టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. టమాటాలు ఇలా చిన్న చిన్న పీసెస్లా వద్దు అనుకుంటే మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో అన్న వేసుకొని పేస్ట్ చేసేసుకోవచ్చు. సో వీటిల్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మినప్పప్పు, అలాగే పావు స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. మీకు చారులో ఇలా ముక్కలు ముక్కలుగా వద్దు అనుకుంటే గ్రైండ్ చేసేసుకొని టమాటా ప్యూరీనన్నా వేసేసుకోవచ్చు. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వామాకుల్ని కూడా వేసేసుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ rasam పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి.
ఒక నిమిషం పాటు మొత్తం కూడా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన రసాన్ని పోసుకోవాలి. ఇక్కడ మీకు చింతపండు వద్దు అనుకుంటే లాస్ట్లో ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసాక నిమ్మరసాన్నన్నా పిండుకోవచ్చు. తర్వాత చారు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు యాడ్ చేసుకున్నాను. చారు ఎంత జారుగా కావాలనుకుంటే అంత నీళ్లు యాడ్ చేసుకోవడమే ఇందుట్లో. నెక్స్ట్ ఒక పావు స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని బాగా మరిగించుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. ఈ చారు అయితే ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరం లాంటి సమయంలో పెట్టుకుంటే మంచి రిలీఫ్ని ఇస్తుంది దీన్ని తీసుకోవటం వల్ల. నార్మల్గా నేనైతే జలుబు చేసినా ఏమైనా జ్వరం వచ్చినా కూడా వామాకులతో కషాయం అయితే చేస్తాను. అలా తీసుకోవటం వల్ల మంచి రిలీఫ్ వస్తుంది, మెడిసిన్స్ లేకుండానే చక్కగా రిలీఫ్ వస్తుంది. వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ వాము చారు గురించి తెలుసో కమెంట్ చేయండి తెలిస్తే. ఇలా చారు ఒక 5 మినిట్స్ ఇలా మరిగితే చాలు, సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నాను. అంతేనండి, వేడి వేడిగా వామాకుల చారు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో ఇలా వేడి వేడి చారు వేసుకొని సైడ్ డిష్గా ఏదన్నా ఒక కర్రీ పెట్టుకొని తినేసేయచ్చు. అంతే కదండి, ఈ చారు అలా గ్లాస్లో పోసుకొని కూడా తాగేసినా మంచిదే. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ చారులో అయితే. మరి వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోమాకండి. మన ఛానల్లో already different types of healthy recipes, అలాగే స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ సపరేట్గా ప్లేలిస్ట్లో విడివిడిగా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. మీకు మన కంటెంట్ నచ్చింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.